లైట్
చేసే ఉంది కదమ్మో.
ఇక్కడ ఆ ఫ్యాన్ ఆపు. చెర్రీ ఎవరికది? మీకాకు పెట్టు పోషాను, మీకాకు పెట్టు, మీకాకు పెట్టాను.
తీసుకెళ్తున్నా చెర్రీ.
మీకాకు పెట్టమంటావా చెర్రీ? మీకదా నీదా చెర్రీ? నీదేనా? నీది కాదు, మీకాది కదా. అమ్మో మీకాకు పెడదాంలే, వద్దులే మీకాకు పెడదాం, కానీ మీకాకు పెడదాంలే చెర్రీ. ఇటు చూడు. అమ్మో కలిపిందాకన్నా ఆగమ్మా, కలపని కలపని కలుపమ్మా, త్వరగా కలిపి పెట్టు. కలపని చేరమ్మా, వీడికి కూడా కావాలంట. నీకేం కావాలరా రే పప్పు? అగో వాడికి కావాలంటే బిల్లి వాడికి పెడుతున్నా. నువ్వు తింటావా? అయ్యో బిల్లిగా నీదేలేమ్మా. వాడు తినడులే లక్కి, తిండు ఊరక వాసనకి.
తీరకి తిను బిల్లిగా తిను.
బిల్లిగాడు తినేస్తున్నాడు చెర్రీ, చెర్రీ బిల్లిగాడు తినేస్తున్నాడు రా నీ ఫుడ్ అంతా. అమ్మో కొడతాడు, కొట్టిద్దమ్మా. అటు తీసుకు, అటు పెట్టు గిన్నె తీసుకెళ్ళాడు అక్కడ. అస్సలు ఎంత గొడవ చేస్తున్నావంటే నువ్వు చెర్రీ. అమ్మాయి పెట్టమ్మా, పెట్టు పెట్టు, గొడవ గొడవ చేస్తుంది పెట్టు. నీ ముడ్డే ఇటు దిప్పు.